వేదికని అలంకరించిన ముక్తియార్ సార్ గారికి, ఆయుబ్ ఖాన్ గారికి, మిగిలిన పెద్దలకు, ప్రెస్ వారికి, నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ నా నమస్కారాలు. పిలిచిన వెంటనే వచ్చిన ముక్తియార్ సార్ గారికి వచ్చినందుకు ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సభను మనం ఏర్పాటు చేయడానికి కారణం గేమ్స్ మెటీరియల్ను ఆయుబ్ ఖాన్ సార్ గారు పిల్లలకు ఇవ్వడం కోసం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గేమ్స్ మీద
कौन करते हैं बेजल में
పిల్లలు గేమ్స్ అంటే చాలా ఇష్టంగా ఉంటారు. చదువు కంటే ముందు ఇష్టపడేది ఏది? గేమ్స్. గేమ్స్ పీరియడ్ ఉందంటే ఎంతో సంతోషంగా బయటకు వస్తారు, అవునా కాదా? ఇంకొక పీరియడ్ తీసుకుంటామన్నా కూడా గేమ్స్ సారు గేమ్స్ మీదే ఇంట్రెస్ట్ ఉంటారు. కానీ ఇంకొక క్లాస్ తీసుకుంటామంటే క్లాస్లో అయితే కూర్చోరు, గేమ్స్కే వస్తారు. అదేవిధంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువులు చెప్పడం ఉంటుంది, కానీ గదులు ఉన్నప్పటికీ అక్కడ గేమ్స్ ఆడుకోవడానికి ఆట స్థలం అంటూ ఏమీ ఉండదు.
పత్తి అందరు కాదు.
అక్కడ ఎప్పుడు స్టడీ అవర్స్ చదివే చెప్పడం జరుగుతూ ఉంటుంది. కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతో పాటు గేమ్స్ కూడా ఆడిపియడం జరుగుతుంది. గేమ్స్ ఆడడం వల్ల మనలో శారీరక దృఢత్వం పెరుగుతుంది, ఇంకా మీలలో ఆలోచన శక్తి కూడా ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది వ్యాయామం చేయడం వల్ల. అందు కాబట్టి గేమ్స్ కూడా చదువుతో పాటు ఇంపార్టెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలుగుతాం. ఈ విధంగా ఇచ్చిన ఈ గేమ్స్ మెటీరియల్ అన్నిటినీ కూడా మనకు ఇప్పుడు ఉన్న గేమ్స్ టీచర్ చంద్రబాబు రెడ్డి సారు చాలా బాగా యూజ్ చేసి పిల్లలు కూడా వాటిని యూజ్ చేసుకుంటారని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంతటితో నా ప్రసంగం.
వేదికను అలంకరించిన పెద్దలకు, మా హెచ్ఎం మేడం ఉమామహేశ్వరి మేడం గారికి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు, అయ్యప్పన్న గారికి, మా డైనమిక్ లీడర్ అయిన ఖలీల్ అన్న గారికి, మా గురు సమాజమైన మా ముక్తీర్ అన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాకు ఇంతకు ముందు అయ్యప్ప అన్న వచ్చినారు, ఇప్పుడు రావడం మూడోసారి అనుకుంటా. మూడోసారి వచ్చినప్పుడు, రెండోసారి వచ్చినప్పుడు మా స్కూల్కి ఏదో ఒకటి కావాలన్నా అంటే అనుకుంటే సరేలే నా వంతు సాయంగా నేను ఇది సహకరిస్తానని ఇమీడియట్ మా క్రికెట్ ఈ స్పోర్ట్స్ మెటీరియల్ అన్ని ఇవ్వడం జరిగింది. అదే ఈ రోజు కూడా ఆశగా ఎదురు చూసినాము, సురేష్ అన్న వాళ్ళు కూడా వస్తే కొంత మా గ్రౌండ్ మా పహరీ గోడ కూడా చూపిస్తామని కొంత ఆశగా ఎదురు చూసినాము. కాకపోతే రాలేకపోయారు ఆయన అనివార్య కారణాల వల్ల. అందుకు నేను అన్నకు కూడా ఒకసారి గ్రౌండ్ చూపించి ఏమన్నా వీలైతే మాకు తొందరగా ఏదో ఒకటి సహకారం చేయాలని మా మత్తరన్న గారికి కూడా కోరుతున్నాను నేను. ధన్యవాదాలు.
ముందుగా సర్వలోక సృష్టికర్త అయిన ఏకేశ్వర పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు విఎస్ ముక్తార్ గారికి, అలాగే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వెలవలి ప్రధాన ఉపాధ్యాయురాలు ఉమామహేశ్వర్ గారికి, అలాగే విద్యా కమిటీ చైర్మన్ నా మిత్రుడు, ప్రతి విషయంలో ఆయన అన్ని కోణాల్లో మనమంతా కలిసి చేయాలన్నా ఒక అభివృద్ధిలో ముందుకు ఉండాలా, ముందుకు సాగాలనే భావనతో జాకీర్ హుసేన్ గారు నాకు పిలవడం జరిగింది. గతంలో ఇక్కడ చెట్లు కూడా నాటాము, ఈరోజు కూడా ఇక్కడ మెటీరియల్ కూడా తీసుకొచ్చాము. అలాగే నా మిత్రుడు టౌన్ బ్యాంక్ డైరెక్టర్ ఖలీల్ గారు, మరి ఉపాధ్యాయులు, మరి ఇక్కడ వచ్చిన పెద్దలు, పిల్లలు, నా మిత్రులందరికీ మరొకసారి అస్సలాము అలైకుం నమస్కారంతో తెలుపుతూ, ఇక్కడ వచ్చిన తర్వాత జాకీర్ హుసేన్ ఈ స్కూల్కు చూసిన చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే పట్టణాల్లో కన్నా పల్లెల్లో కూడా చదువు చదివితే మంచి జ్ఞానంతో పాటు ఉత్సాహంతో ఉంటారు అనే ఆలోచనతో మాకు సార్ గారు, డ్రిల్ మాస్టర్ గారు చెప్పిన తర్వాత వెంటనే ఈ మెటీరియల్ మన మన ప్రజా సేవా సమితి తరపున శక్తి మేర మేము తెచ్చిచ్చాము. ఎందుకంటే చదువుతో మేడం గారు చెప్పినట్టు, ఇప్పుడు మన ప్రథమ ప్రధాన ఉపాధ్యాయులు చెప్పినట్టు చదువుతో పాటు కూడా ఈరోజు మంచి ఆరోగ్యంగా ఉండడానికి వ్యాయామం అవసరం ఉంది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఆరోగ్యంగా ఉంటే అన్ని ధనం కన్నా ఆరోగ్యమే గొప్ప. కాబట్టి మీరంతా చురుగ్గా ఉంటారనే ఆలోచన. డ్రిల్లో డ్రిల్ మా పీరియడ్ కూడా మేడం చెప్పినట్టు రెండు గంటలు ఉంటే ఇంకా బాగుంటుంది అన్నట్టు భావన మీకు ఉందని చెప్పారు. చాలా సుందరం. ఎందుకంటే మంచి చురుగ్గా ఉంటే మంచిది, ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలా. దాంతో పాటు చదువు కూడా బాగా చదువుకోవాలి. చదువుతో పాటు క్రమశిక్షణ కూడా అవసరం ఉంది. పెద్దలను గౌరవించడం, తల్లిదండ్రులను గౌరవించడం, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులను కూడా గౌరవించడం. ఎందుకంటే ఈ మధ్య ఉపాధ్యాయులు కూడా మీరు ఇలాంటి వాళ్ళు పెద్దలు ఈ టెన్త్ క్లాస్ వాళ్ళు ఎక్కువ కొట్లాడుతుంటారు, అది తప్పు, నేను చేయకూడదు అట. ఎందుకంటే తల్లిదండ్రుల తర్వాత ఏదైనా ఆరాధన చేయాలనుకుంటే మనము అంతటి స్థానం కలిగిన వారంటే మాకు ఉపాధ్యాయులే, గురువులే. కాబట్టి గురువులు పూజించడం మనందరిది బాధ్యత. చెప్పండి గట్టిగా, మనందరి బాధ్యత ఇది మర్చిపోకూడదు మీరు ఎప్పుడు. ఈ రోజు కూడా మేము గురువు వాళ్ళకు చాలా వినయంతో, భయంతో, భక్తితో అంటే గౌరవించడం నేర్చుకోవాలి, గౌరవిస్తాం మేము. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా నేను కూడా చదివింది మున్సిపల్ హై స్కూల్లోనే. ఈ రోజు కూడా మా సార్లు వస్తే ఎప్పుడైనా ఎంత గౌరవంగా మేము మాట్లాడతాం, దూరం ఉండి ఎలాంటి మాట్లాడకుండా దగ్గర పోయి గౌరవంగా తల దించుకొని మాట్లాడతాం. ఇది క్రమశిక్షణ నేర్చుకుంటే అతను ఎంతో ఉన్నత స్థానాన్ని చేరుకోవడానికి ఇది ఒక మొదటి మెట్టు అని నా భావన మేడం. మొదటి మెట్టు. మీరు ఈ క్రమశిక్షణ ఉంటేనే మీరు ఉన్నత స్థానాన్ని చేరుకుంటారని నేను ఆశిస్తూ, మరి మీరందరికీ నేను దీవిస్తూ, మీరు మంచి జ్ఞానంతో మంచి క్రీడా స్ఫూర్తి కలిగి ఉన్నత స్థానంలో చేరుకుంటారని ఆ దైవాన్ని నేను ప్రార్థిస్తూ ఈ అవకాశం కల్పించిన మా విద్యా కమిటీ చైర్మన్ జాకిర్ హుసేన్ గారికి, ప్రధాన ఉపాధ్యాయులు ఉమామహేశ్వర రెడ్డి గారికి, ముందుకు నేను ఇంకా బాగా, ఎందుకంటే అన్నగారికి పిలుస్తానే ప్రతి ప్రోగ్రాం కూడా నేను ముందు ఉండి వచ్చేదానికి ఆయన మరొకసారి నేను మా అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ వచ్చిన గ్రామ పెద్దలు కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
అందరికీ వందనాలు. నేను ఇన్ని రోజులు మాట్లాడమంటే మాట్లాడలేదు, కానీ ఈరోజు మాట్లాడాలి. ఎందుకంటే అడిగిన వెంటనే శ్రామికుడు, ఒక సైనికుడు, ఒక ధార్మికుడు లాగా కష్టపడి ఈ స్కూల్కి ఏం కావాలనో అన్నీ అడిగిన వెంటనే మేము మర్చిపోతామేమో కానీ మన చైర్మన్ గారు మర్చిపోరు. నేను ఈ సందర్భంగా ఒక క్వశ్చన్ అడుగుతాను మా చైర్మన్ గారిని. మేము ఏదైనా అడిగినా మర్చిపోయి నిద్రపోతా అంటాం, స్కూల్ మాదైనా కూడా. నీకు నిద్ర వస్తుందో లేదో నాకు డౌటు. ఎందుకంటే ఈ స్కూల్ ఎక్విప్మెంట్ అన్న మక్కాకు పోతూ ఎక్విప్మెంట్ పెట్టండి సార్, మీకు ఏం కావాలో తీసిస్తాను అనేసి చెప్పినాడు. జస్ట్ మేము మెసేజ్ పెట్టాం, మర్చిపోయినాం అన్న ఇక్కడ లేడు అనేసి. తెల్లవారేసరికి మళ్ళీ రిపోర్ట్ ఇస్తాడు. మేము మర్చిపోయినా కూడా ఆయన నిద్రపోదో లేడో పొద్దున్నే ఏడు గంటలకు ఫోన్ చేస్తాడు, సార్ రెడీ అయిపోయింది సార్ అనేసి. ఇప్పుడు మేము వచ్చినటువంటి ఈ గత రెండు నెలల్లోనే దాదాపు ఈ స్కూల్కు సంబంధించి లక్షల్లో సహాయం చేసి సహాయం చేయడానికి ప్రోత్సహిస్తున్నటువంటి వ్యక్తి మా సైనికుడు. ఈ స్కూల్కు ఒక సైనికుడిలాగా కష్టపడేటువంటి వ్యక్తి చైర్మన్. నేను ఈరోజు అతని గురించి చెప్పాలనుకున్నా ఎంత చెప్పినా తక్కువే. నాకు తెలిసి గత సంవత్సరం చదివినటువంటి పదో తరగతి విద్యార్థులకు మన జిల్లానే కాదు రాష్ట్రంలో కూడా ఎవరు ఇవ్వలేనటువంటి అంత పెద్ద అమౌంట్, దాదాపు ఒక లక్ష రూపాయల సహాయం చేసేటువంటి ఆ ప్రోత్సాహాన్ని చేకూర్చినటువంటి వ్యక్తి మన జాకిర్ హుసేన్ గారు. అదేవిధంగా గ్రౌండ్కు సంబంధించి, స్టేజ్కి సంబంధించి నిన్ననే ఎస్టిమేషన్ వేస్తే దాదాపు రెండు లక్షలు అమౌంట్ అవుతుందనేటువంటి నిన్న ఎస్టిమేషన్ వేపిస్తే, అటువంటి దాన్ని కూడా రూపాయి లేకుండా మేము అడగడం జరిగింది. అన్న మాకు స్టేజ్ లేదు, స్టేజ్ కట్టించాలనేసి. రూపాయి లేనప్పుడు కూడా ముందుకు పోయేసి ఫస్ట్ పని మొదలు పెడతాం సార్ అనేసి ముందుకొచ్చి ఈరోజు రెండు లక్షలైనా కూడా దాన్ని స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఫండ్స్ చేకూర్చి ఉన్నారు. అదేవిధంగా గేమ్స్ అయితే అయితేనేమి, డ్రమ్స్ అయితేనేమి చెప్పి చెప్పంగానే తీసుకొని వచ్చి ఈ విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి వ్యక్తి నాకు తెలిసి మేము చూడలేదు, గతంలో నా సీనియర్లు కూడా చూసిండరని నేను అనుకుంటున్నా. కాబట్టి ఆయన గురించి మాకు ఈ క్రీడలకు సంబంధించి ఇంత ప్రోత్సాహాన్ని అందించినటువంటి అతనికి మా పిల్లల తరపున, ముఖ్యంగా మా పిల్లల తరపున మీకు మరోసారి క్రీడాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఆ పని అయిపోయేంత వరకు నిద్రపోకూడదు, నిద్ర చేయకూడదు అని ఆయన చూసే మేము నేర్చుకున్నాం సార్. ఇది ఇది దాదాపు నాకు అన్న ముప్పై రెండు ముప్పై ఐదు సంవత్సరాల నుండి తెలుసు. ఆయన చూసే ఆయన సూరితోనే మేము ఇంత ఎదగడం కానీ, ఇంత ఇది చేయడం కానీ, ఏదైనా స్కూళ్ళ కోసం కానీ, ఇదే కాదు సార్, వేరే సమస్యలు కూడా ఊర్లో ఏదైనా ఆధార్ కార్డు కానీ ఏం కార్డు కానీ చిన్న సమస్య అన్న దగ్గర చేపించి అట్లా చేపించి పని కూడా ఊర్లో కూడా చేపించగలుగుతా సార్ నేను. అది అంతా మా ముక్తరన్నే మాకు సూర్య.
వేదిక అలంకరించిన పెద్దలు, వెలవలి మున్సిపల్ హై స్కూల్ హెచ్ఎం గారు, టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్, గ్రామ పెద్దలు, విద్యా కమిటీ చైర్మన్, క్రీడలకు అవసరమైన సామాగ్రిని అందించిన దాతలు అయూబ్ ఖాన్ గారు, టౌన్ బ్యాంక్ డైరెక్టర్ ఖలీల్ గారు, గౌసురాజం గారు, షరీఫ్ గారు, ఇక్కడ ఈ పాఠశాలలో చదువుకుంటున్న బాలబాలికలు అందరికీ పేరు పేరున నమస్కారాలు, పిల్లలకు ఆశీర్వాదాలు. పెద్దలందరూ చెప్పినట్టు చదువు ఎంతో అవసరం, చదువుకునే దానికి సౌకర్యాలు కూడా అంతకంటే అవసరం.
ఈ రోజుల్లో ప్రైవేట్ పాఠశాలలు పెట్టి లక్షల రూపాయలు ఫీజులు తీసుకుంటూ ఇరుకైన గదుల్లో క్రీడలకు స్థలాలు లేకుండా, పిల్లలు ఆడుకునేదానికి సౌకర్యాలు లేకుండా చదువే చదువు చెప్పించి చెప్పించి వాళ్ళను పిచ్చోళ్ళని చేసేస్తున్నారు. ప్రైవేట్ పాఠశాలల్లో చదువుకునే పిల్లలు మానసిక వ్యాధులతో పిచ్చోళ్ళ మాదిరిగా ఇళ్లలో వాట్సాప్లు చూసుకుంటా, సెల్లులు చూసుకుంటా వాళ్ళ జీవితాలు గడుపుతూ ఉంటారు. గ్రామీణ వాతావరణంలో ఇంత పెద్ద స్కూల్లో ఒక వంద మంది మాత్రమే, లక్షల రూపాయలు తీసుకునే స్కూళ్ళలో నాలుగు వందల ఐదు వందల మంది ఇరుకైన గదుల్లో పక్కన కూర్చునేదానికి కూడా స్థలము లేకుండా చదువుతూ ఉంటారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఇంతమంది టీచర్లు లక్షల రూపాయలు ఖర్చు చేసి ఇంత పెద్ద గ్రౌండ్ గ్రౌండ్ అభివృద్ధి చేసేదానికి చైర్మన్లు, దాతలు ఇంతమంది వచ్చి మీకోసం, మీరు చదువుకునే దానికోసం, మీరంతా బాగుండే దానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరందరు పిల్లలంతా ఆలోచించాలా? ఇప్పుడు ఇప్పుడే చైర్మన్ గారు చెప్పినారు, స్టాఫ్ అంతా ఇక్కడ కొత్తగా వచ్చినారు, ఒక టూ మంత్స్ అయ్యిందని. ఇక్కడ చాలా వాతావరణము, ఈ స్కూల్లో ఉండే వాతావరణం ఎక్కడా లేదు. నేను చాలా సార్లు చాలా స్కూల్లోకి పోయినాను. ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్కూళ్ళలో అయితే అస్సలు లేదు. ప్రభుత్వ పాఠశాలల్లో చాలా వరకు గ్రౌండ్స్ ఉన్నాయి. నాడు నేడు నాడు కానీ నాడు నేడు కానీ కొన్ని అభివృద్ధి పనులు జరగడం కానీ, అంతకుముందు ప్రభుత్వాల ద్వారా జరగడం కానీ, దాతల ద్వారా జరగటం కానీ, ఇంత పెద్ద గ్రౌండ్ ఎక్కడా లేదు. గ్రామీణ ప్రాంతాల్లో చదువుకునే పిల్లలు ఐఏఎస్లు, ఐపీఎస్లు, సివిల్స్లో, ఇంకా రాజకీయాల్లో రాణించి గొప్ప గొప్ప వాళ్ళు అయిన వాళ్ళు గ్రామీణ ప్రాంతాల వాళ్ళే. పట్టణ ప్రాంతాల వాళ్ళు చాలా తక్కువ. ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలో ఏదో వాళ్ళ ఉద్యోగాల కోసం చదువుకునే విధంగా వాళ్ళు బాంబేనో, ఢిల్లీనో, లేకపోతే బెంగళూరు ఇట్లా ఉద్యోగాల కోసం పోతారు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో చదువుకునే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ బడుల్లో చదువుకునే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు, వాళ్లకు రాజకీయాల పైన కానీ ఐఏఎస్లు, ఐపీఎస్ల పైన కానీ చాలా మక్కువ ఉంటుంది. జడ్జీలు కూడా అయినట్టు ఉన్నారు గ్రామీణ ప్రాంతాల్లో. ఎందుకంటే వాత వాళ్ళ వాతావరణం అట్లుంటుంది. వాళ్ళ వాతావరణము, వాళ్ళు ఆడుకోవటం కానీ, ఫిజికల్గా బాగా హుషారుగా ఉండటం కానీ, ఆలోచన ఆలోచనలు కానీ అనవసరమైన ఆలోచన లేకుండా అవసరం ఉండే వాళ్ళ ఆలోచనలే పల్లె ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా అందరి సహకారంతో బాగా చదువుకొని ప్రైవేట్ ప్రైవేటు స్కూల్లో స్కూళ్ళతో పోటీ పడకుండా ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలల కంటే బాగున్నాయి, బాగుంటాయి, ఇక్కడ సిబ్బంది మాకు బాగా చదువు చెప్తున్నారు, బాగా నేర్పిస్తున్నారు అనే ఆలోచనతో మనము ప్రైవేట్ పాఠశాలలు లక్షల రూపాయలు కట్టి చదువుకునే పిల్లలకు పోటీ పడుతూ వాళ్ళకంటే బాగా చదువుకోవాలనే ఆలోచనతో మీరు ముందుకు రావాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంతటి క్రీడా మైదానము ఇంకా ఎంతో డెవలప్మెంట్ చేయాల్సింది. ఇప్పుడే చైర్మన్ గారు చెప్పినారు, నీళ్లు నిలబడుతున్నాయి.
నీళ్లు గ్రౌండ్ హైట్ చేయాలని అది కూడా దాతల ద్వారా చేసేదానికి ప్రయత్నం చేస్తాము. స్టేజ్ కూడా రెండు లక్షల రూపాయలు పెట్టి స్టేజ్ కడుతున్నారు. దా దానికి కూడా డబ్బులు అవసరం ఉన్నాయని కూడా చెప్తున్నారు. స్టేజ్ కట్టేదానికి మా వంతు నేను ఒక పదివేల రూపాయలు ఇప్పుడే జాకీర్ గారికి ఇస్తాను. ఇంకా కొంతమందితో ఇప్పించేదానికి కూడా ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరందరూ ఈ సహాయ సహకారాలు తీసుకొని బాగా చదువుకొని మన ప్రాంతపు అభివృద్ధి, మన దేశ అభివృద్ధి, అన్న మన గ్రామ అభివృద్ధి, మన పెద్దలకు, మన తల్లిదండ్రులకు, మనకు చదివించిన ఉపాధ్యాయులకు అందరికీ మంచి పేరు తీసుకొని రావాలని నేను మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సామాన్లు పెట్టండి, ఇంకా రెండు అయిపోతాయి ఒకేసారి. అన్ని సామాన్లు ఇవి అప్పటిదే. ఇది కూడా చెప్పమ్మా. అంతేలే.